నమస్తే అందరికీ, welcome to Anjali fashions99. ఈ రోజు అయితే maggam work thumbnail చూసిరు కదా, రివర్స్లో ఉంది డిజైన్. ఆ బ్లౌజ్ అయితే ఎట్లా కుట్టాలో చూపిస్తా. పెద్ద ఫినిషింగ్స్ అయితే ఏం లేవు, కాకపోతే కుట్టేటప్పుడు ఎట్లాంటి టెక్నిక్స్ వాడాలి, ఎట్లా పెట్టాలి క్లాత్ అనేది చూపిస్తాను అనమాట. సో ఇదైతే హై నెక్తోనే వేయించిన అనమాట. సో ఫ్రంట్ మీకు డీప్ తక్కువ ఉంటుంది, బ్రాడ్ ఎక్కువ ఉంటుంది. సో అందుకని మీకు చిన్నగా కనిపించవచ్చు. తర్వాత ఇది బ్లౌజ్ కటింగ్ అనమాట. సో బ్లౌజ్ కటింగ్కి మనం లెంత్ ఎంత అంటే, సో యాక్చువల్గా ఈ బ్లౌజ్ 33 34 సైజ్ అనమాట. సో అది 32 కాదు అటు 34 కాదు అన్నట్టు మధ్యలో ఉంటుంది. అందుకని చెప్పి ఆమెకు నేను ఎట్లా మెజర్మెంట్స్ తీసుకున్నా మీరు చూడండి. ఇది 14 ఇంచెస్ అనమాట నేను మార్క్ చేసుకున్న హైట్. అంటే యాక్చువల్గా 13, 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను అనమాట. 14 ఇంచెస్ అయితే హైట్ తీసుకున్నా, దానికి ఒక బాక్స్ లాగా తీసుకున్నా. తర్వాత షోల్డర్ ఎంత ఉందో అంతా ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకుంటా అనమాట. హై నెక్స్కి అయితే నేను అట్లా తీసుకుంటా, 7.5 ఉంటే 7 తీసుకుంటా, అట్లా హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకుంటా అనమాట. ఇప్పుడు 7 తీసుకున్నా, పైన 7.5 తీసుకున్నాం కదా, కింద 7 తీసుకున్నాం. తర్వాత సో హ్యాండ్ రౌండ్ గీసుకోవడానికి ఫస్ట్ అయితే మనం పైన 7.5 ఉంది, కింద 7 ఇంచులు తీసుకున్నా. తర్వాత దానికి చెస్ట్ లూజ్ వచ్చేసి 8.75 అనమాట. సో రెండు గీతలు, ఆ మిడిల్ పైన రెండు గీతలు ఏంటంటే హ్యాండ్ రౌండ్కి ఒకటి కట్ చేసుకోవాలి, ఒకటి చెస్ట్ ఫిట్టింగ్ అనమాట. సో ఒకటి మాత్రం 7కి, ఇంకోటి 8.75కి అయితే మార్క్ చేసుకున్నా. తర్వాత దాన్ని రౌండ్ షేప్ చేస్తున్నా అనమాట. ఆ రెండు పాయింట్స్ దగ్గర నేను రౌండ్ షేప్ చేసేసుకుంటున్నా. నడుము వచ్చేసి ఆమెది 7 ఇంచులు పెట్టిన, 7 1 8 అనమాట. 8 ఇంచులు అంటే 20 7 4 28 కదా, ఆమె నడుము 28 అనమాట. సో దానికి ఒక ఇంచు కలిపేసి నేను మార్క్ చేసుకొని గీసేసుకున్నాను అనమాట. సో ఇది బ్యాక్ అనమాట. నెక్స్ట్ షోల్డర్ అనమాట. సో ఒక సిస్టర్ అయితే చాలాసార్లు అడిగింది పాపం, షోల్డర్ ఎట్లా తీసుకోవాలి, ఫ్రంట్ డీప్ ఎట్లా తీసుకోవాలి హై నెక్స్కి అన్నట్టుగా. సో మన హై నెక్ వచ్చేసరికి మనం షోల్డర్ ఎంత ఉందో లిమిట్, అంటే మనం ఇప్పుడు 7.5 మార్క్ తీసుకున్నాం, అంత లోపల ఎంతైనా తీసుకోవచ్చు. మనం షోల్డర్ విడ్త్ ఎంతైనా తీసుకోవచ్చు, 2 తీసుకోవచ్చు, 3 తీసుకోవచ్చు, ఏమన్నా ఎంతైనా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే డీప్ అనేది ఎక్కువ తీసుకోవద్దు అనమాట. సో నేను ఫ్రంట్ మార్క్ చేసినప్పుడు మీకు చూపిస్తా. ఇప్పుడైతే నేను మినిమం ఒక 3 ఇంచుల నుంచి ఉండాలి, అంటే మనకు మెడ నుంచి కంపల్సరీ 3 ఇంచుల గ్యాప్ అయితే ఉండాలి. అంతకంటే లోపలంటే ఇంకా బక్కగా ఉన్న వాళ్ళకి తీసుకోవచ్చు, కానీ అంతకంటే లోపల గీసుకుంటే తలకాయ తల దగ్గర ఇట్లా పట్టేసినట్టు ఉంటుంది అనమాట. కరెక్ట్ మన నెక్ చుట్టూ రౌండ్గా రావాలి అంటే 3 ఇంచులు అయితే పక్క వదిలేసేసి షోల్డర్ మనకు ఎంత ఉంటే అంత పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఈ షోల్డర్తోనైతే ఈ హైనెక్స్కి ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఏంటంటే మనం తీసుకునే విధానాన్ని బట్టి బ్రాడ్గా అయిపోతుంది అనమాట. సో నేను ఇప్పుడు ఫ్రంట్ మార్క్ చేసుకున్నాక మీకు కరెక్ట్గా ఎట్లా కట్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను అనమాట. నెక్ని ఆ టెక్నిక్తో కట్ చేసేసుకుంటే అసలు లూజ్ అవ్వదు, పాడవ్వదు అనమాట బ్లౌజ్. ఒక్కొక్కసారి ఫ్రంట్ లూజ్ వస్తుంది, ఒకసారి వెనకాల లేచినట్టు వస్తుంది, అవన్నీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. సో షోల్డర్ దగ్గర 3 ఇంచెస్ మార్క్ చేసేసుకున్నాను కదా నేను. తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుంటున్నా. హ్యాండ్స్కి వచ్చేసి 10 ఇంచుల ఆమె హైట్ హ్యాండ్స్. తర్వాత హ్యాండ్స్ 10 ఇంచులు కాబట్టి 1 ఇంచు యాడ్ చేసి 11 ఇంచులకు మార్క్ చేసిన. మళ్ళీ 11 ఇంచుల నుంచి కిందికి 3 ఇంచులు అనమాట హ్యాండ్ రౌండ్ తిప్పడానికి. సో చంక రౌండ్ వచ్చేసి 15 ఇంచులు, అంటే 7.5 అంటే 7.5 ఎగ్జాక్ట్గా పైనుంచి పెట్టేస్తే మనకు ఆ లైన్ పైన ఎక్కడ వస్తుందో అక్కడికి 7.5 పెట్టేసుకొని అయితే నేను మార్క్ చేసేసుకుంటున్నా. హ్యాండ్ రౌండ్ వచ్చేసి కింద లైన్ డ్రా చేసుకుంటాం, అది మాత్రం 10 ఇంచులు అనమాట. సో నేను 5 ఇంచులు అయితే మార్క్ చేసేసుకున్నాను అనమాట. 5 ఇంచులకు ఒక గీత ఎక్కువ అనమాట. మరి 5 పెడితే కొంచెం టైట్ అయినట్టు అనిపిస్తుంది, అంటే ఒక గీత వదిలేసేసి నేను మార్క్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇది సింపుల్. తర్వాత డీప్ తీసేసుకోవాలి. కాకపోతే ఏంటంటే నేను కుట్టేటప్పుడు డీప్ తీసేసుకుంటాను, నాకు అట్లా అలవాటు. సో ఎవరి అలవాటుని బట్టి వాళ్ళు కట్ చేసుకుంటారు అనమాట. ఇప్పుడైతే మనం ఫ్రంట్ కట్ చేసేసుకుందాం అంటే బ్యాక్ కట్ చేసినాం కదా, సో ఆ బ్యాక్ నుంచి ఫ్రంట్ కట్ చేసుకుంటున్నాం. మనం మొత్తం చుట్టుముట్టు ఎట్లా ఉందో అట్లా మార్క్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఫ్రంట్ తగ్గట్టు మాడిఫికేషన్స్ చేసుకుంటాం. ఇంకా అందరికీ తెలిసిన విషయమే కదా, బ్యాక్తోని ఫ్రంట్ కట్ చేసేసుకుంటాం అనమాట. మొత్తం మార్కింగ్ చేసుకున్నాక బ్యాక్ ఫ్రంట్ సేమ్ పెట్టుకుంటే మాత్రం సరిపోదు, ఎందుకంటే హైట్ ఉంటుంది. చెస్ట్ దగ్గర నుంచి కిందకి వచ్చేసరికి మనకు హైట్ అనేది తగ్గుతుంది అనమాట. సో ఫ్రంట్ అనేది హైట్ ఉంటుంది. ఇక ఆ హైట్ని మనం ఎంత అనేది మనం ఆ చెస్ట్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం కిందికి పెట్టేసుకుంటాం అన్నట్టు. సో దీని బ్రాడ్గా ఉంటుంది నెక్, తర్వాత ఏంటంటే హైట్ తక్కువ ఉంటుంది అనమాట. సో ఒకసారి హైట్ ఎంత ఉందో చెక్ చేసేసుకొని ఒక్కసారి మనం చూసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఒకవేళ తక్కువ ఉంటే, ఎక్కువ ఉంటే మాత్రం, అంటే మనం బ్రాడ్ ఎక్కువ ఉండి హైట్ ఎక్కువ ఉంటే అట్లా పెట్టుకుంటే సెట్ కాదనమాట. సో ఇది మాత్రం సరిపడా పెట్టిండు, దానికోసం ఇంక నేను స్పెషల్గా ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు వర్క్ కట్ అయిపోతుంది అనమాట. దానికోసం ఒకసారి చూసి మనం మార్క్ చేసేసుకున్నాం. సో మినిమం హైట్ 6 ఇంచులు, ఒకవేళ షార్ప్గా ఎడ్జెస్ ఏమన్నా ఉంటే అట్లా 6.5, అంతకంటే ఎక్కువ ఉండదు అనమాట. 6 ఇంచులకు కూడా 3 ఇంచుల బ్రాడే ఉండాలి. ఒకవేళ మనం 6 ఇంచుల హైట్ తీసుకున్నప్పుడు 3 ఇంచుల బ్రాడే ఉండాలి షోల్డరు. సో మనం బ్రాడ్ పెంచుతున్న కొద్దిగా మన హైట్ అయితే తక్కువ అవుతుంది బ్రాడ్గా కావాలి అనుకుంటే. ఒకవేళ మన కిందికి ముందుకు వచ్చేసరికి 6 ఇంచుల దగ్గరికి మనం 3 ఇంచుల బ్రాడ్ పెట్టాలనుకుంటున్నాం కదా, మీరు ఎక్కడ ఎంత పెట్టుకున్నా కిందికి వస్తున్న కొద్దిగా ఆ 3 ఇంచులలోనే డిజైన్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. అది ఒక పాయింట్. తర్వాత వచ్చేసి మనం చెస్ట్ మార్క్ చేసేసుకుందాం. చెస్ట్ ఎంత అంటే 9.5 పెట్టుకుంటే కరెక్ట్ వస్తుంది అనమాట. సో 9.5 తీసుకొని ఆ పాయింట్కి ఇది 33 34 అట్లా ఉంటుంది, ఆ పాయింట్కి కరెక్ట్ వస్తుంది అనమాట చెస్ట్ దగ్గరికి. తర్వాత ఒక 1 ఇంచ్ అయితే ఎక్కువ తీసుకుందాం. 1 ఇంచ్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది, ఈమె చెస్ట్కి సరిపోతుంది అనమాట. ఒకవేళ ఇంకా పెద్దగా అంటే బ్లౌజ్ సైజ్ పెద్దగా ఉన్న వాళ్ళకి మాత్రం అది డిఫరెంట్గా ఉంటుంది. ఆ ప్రిన్సెస్ కట్ అక్కడ వచ్చే కర్వ్ని బట్టే మనము షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో మనం తీసుకునే షేప్ని బట్టి ఉంటుంది అనమాట. మనకు చంక దగ్గర ఆర్మోల్ దగ్గర ఒక 1 ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు చూడాలి మినిమం. అంటే ఇప్పుడు మనం ఎట్లాగో హాఫ్ ఇంచ్ పెట్టినాం కాబట్టి కటింగ్ చేసి కుట్టినప్పటికీ ఇంకా అది 1 ఇంచ్ అయిపోతుంది. వీళ్ళకి తక్కువ, ఒకవేళ లావు ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. చంకలో కూడా మనం కింద 2 ఇంచులు తీసుకున్నాం కదా ఆ కటింగ్ దగ్గర, అంటే మన డాట్స్ దగ్గర ఆ 2 ఇంచులు సరిపోతుంది ఈమె షేప్కి. అదే వేరే వాళ్ళకి పెద్ద వాళ్ళకైతేనేమో, అంటే పెద్ద వాళ్ళకి మీన్స్ చెస్ట్ పెద్ద ఉన్న వాళ్ళకి కొద్దిగా ఎక్కువ 2.5 అట్లా తీసుకొని మంచి కరువు తీసుకుంటేనే కరెక్ట్ ప్రిన్సెస్ కట్ అనేది సెట్ అవుతుంది. ఒక్కసారి కూడా మనం అటాచ్ చేసే పీస్ కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసేసుకోవాలన్నమాట. అవంతా రెండు కలిస్తేనే కదా పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. సో అది ఎక్కువ తక్కువ ఏమన్నా అనిపిస్తే కొంచెం కట్ చేసేసుకోవాలన్నమాట. చంక దగ్గర అటాచ్ చేసినప్పుడు కొంచెం పైకి అవుతుంది క్లాత్, సో దానివల్ల కూడా చంకల ముడతలు వస్తాయి అనమాట. సో మనం ఒక హాఫ్ ఇంచ్ డౌన్ అయితే చంక దగ్గర కట్ చేస్తాం.
తర్వాత మనం పెట్టిన 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఆ 1 ఇంచ్ ఎక్స్ట్రాలో హాఫ్ ఇంచ్ పోయింది కాబట్టి హాఫ్ ఇంచ్ని కింద, సో నడుం దగ్గర మిగతా హాఫ్ ఇంచ్ అవుతుంది క్రాస్గా కట్ చేసేసుకుంటాం, డ్రా చేసేసుకుంటాం. అది కట్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా రెండు ఫ్రంట్ బ్యాక్ అనేది కలుస్తుంది అనమాట. లేదంటే ఫ్రంట్ ఎక్కువ వస్తుంది. చూసుకొని అవన్నీ కరెక్ట్గా ఉండేటట్టు చూస్తేనే పర్ఫెక్ట్గా బ్లౌజ్ సెట్ అవుతుంది. లేదంటే ముడతలు వస్తాయి, ఏం తేడా వచ్చినా ముడతలు వస్తాయి అనమాట. తర్వాత ఈ ఫ్రంట్ కూడా మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది ఎక్స్ట్రా ఎంత ఉందో దానికి చిన్న కరువులాగా మనం ఇటు ఉక్సుల పట్టు సైడ్ తీసుకుంటే పర్ఫెక్ట్ షేప్ వస్తుంది అనమాట. తర్వాత కట్ చేసేసుకోవడమే. ఆ రౌండ్ అయితే పర్ఫెక్ట్గా ఉండాలి కంపల్సరీ. ఏంటంటే మనం ఎక్స్ట్రా పట్టి ఉన్నట్టు ఉండాలి. వేసుకున్నాక ఆ కరువు అంతా చెస్ట్ నుంచి ఫుల్ కవర్ అయ్యి మళ్ళీ కింద పట్టిలాగా ఉండాలన్నమాట. అది పర్ఫెక్ట్ ప్రిన్సెస్ కట్ షేప్ వస్తేనే బ్లౌజ్ పర్ఫెక్ట్ సెట్ అవుతుంది అనమాట. తర్వాత అందరూ నార్మల్గా డాట్స్ కూడా వేసేస్తారు, అది ప్రిన్సెస్ కట్ కానే కాదు అసలు చెప్పాలంటే. సో మనం ఇవన్నీ పర్ఫెక్ట్గా మనం మెజర్మెంట్స్తోనే మనం కట్ చేసుకోగలుగుతాం అనమాట. మనం పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటేనే పర్ఫెక్ట్గా బ్లౌజ్ సెట్ అవుతుంది. ఈ కర్వ్ చిన్నగా వస్తుంది చూసి రౌండ్, అదే పెద్ద సైజు వాళ్ళకి కొంచెం పెద్దగా వస్తుంది అనమాట. అవన్నీ మనం చూస్తేనే ఇట్లా తెలిసిపోతుంది ఆ బ్లౌజ్ సెట్ అవుతుందా కాదా అనేది మనం కుట్టినాక. సో ఇప్పుడు 2 పార్ట్స్ కట్ చేసుకున్నాక ఒకసారి అయితే నెక్ హైట్ ఎంత ఉందో అంతా ఒక చిన్న మార్క్ చేసి కచ్చక పెట్టేసుకుంటే అది ఒరిజినల్ హైట్ ఇంత రావాలని ఒక ఐడియా ఉంటుంది అనమాట. తర్వాత షోల్డర్స్ పైన రెండు కషకాలు సేమ్ ఉన్నాయా లేవా అంటే front back neck broadness same ఉందా లేదా చూసుకొని మనం చెక్ చేసుకోవాలన్నమాట. అట్లా చెక్ చేసుకుంటే అవి రెండు కరెక్ట్ ఉంటే నెక్ అనేది లూజ్ టైట్ అవ్వదు అనమాట. ఒకవేళ ఎక్కువ తక్కువ ఉన్నా కూడా ఫ్రంట్ బ్యాక్ సెట్ కాదు, సెట్ కాకపోతే లేస్తుంది అనమాట. ఫ్రంట్ లేస్తుంది, టైట్ ఉన్నా లేస్తుంది, లూజ్ ఉన్నా లేస్తుంది అనమాట. ఏ పొజిషన్లో అది ఉంటేనే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది బ్లౌజ్. ఇప్పుడైతే షోల్డర్స్ పైన రెండు డాట్స్ సమానం ఉన్నాయా లేవో చూసుకుంటే ఇంకే ప్రాబ్లం ఉండదు. చూస్తారు కదా, అటు కొంచెం అటైనా కొంచెం ఇటైనా అసలు ఆ బ్లౌజ్ అనేది సెట్ కాదనమాట. దేని పొజిషన్లో అది ఉండదు, కొంచెం పీకినట్టు అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి చెస్ట్ అనేది టైట్ అనిపిస్తుంది, కొందరికి షోల్డర్ అనేది ఇట్లా గట్టిగా అనిపిస్తుంటుంది. అవన్నీ షోల్డర్ సరిపోక ఆ చేతులు కూడా తిప్పడానికి రాదనమాట. అంటే పర్ఫెక్ట్గా మనం షోల్డర్ లెంత్ పర్ఫెక్ట్ తీసుకోకపోతే అవన్నీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి పర్టికులర్గా దీనికోసం నేను రివర్స్లో వేయించిన అనమాట డిజైన్ని. ఎందుకంటే మీరు చూసారు కదా కిందకు నెట్ వస్తుంది, అది కావాలనే పింట్రెస్ట్లో నుంచి అట్లాంటి బ్లౌజ్ డిజైన్ కావాలని చెప్పి చేయించారు అనమాట. నేను కొంచెం హైట్ ఎక్కువ వేయించిన అనమాట. వేయించి మళ్ళీ కావాలంటే మనం కట్ చేసేసుకోవచ్చు. ఒకవేళ చూద్దాం ఎక్కడి నుంచి పెట్టాలి అనేది ఆలోచన మళ్ళీ రాకపోతే, ఒకవేళ పైన హైట్ తక్కువైపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేను ఏం చేసిన అంటే కొంచెం ఎక్కువనే వేయించిన, ఒక 1 ఇంచ్ ఎక్కువనే వేయించిన అనమాట. సో అబ్బాయి కూడా అన్నాడు కొంచెం ఎక్కువనే వేస్తున్నా మేడం, మీరు ఎక్స్ట్రా ఉంటే కట్ చేసి చేసుకోవచ్చు, ఇదేం కాదు, షోల్డర్ పైన అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ దీనికి ఏం కాదు అన్నాడు అనమాట. సో దానికోసం అని చెప్పి ఇంకా నేను ఎక్స్ట్రానే వేయించిన. అది ఇంకా తర్వాత పైనుంచి 3 ఇంచుల గ్యాప్ ఇచ్చేసి తర్వాత ఆ డిజైన్ వచ్చేటట్టు పెట్టి కట్ చేస్తాను అనమాట. ఆ 3 ఇంచుల గ్యాప్కి ఇట్లా హై నెక్ అంటే బోట్ నెక్స్కి మనం ఎట్లా వచ్చి మనం డోరీ తీసుకుంటామో అట్లా వదిలేసిన అనమాట. 3 ఇంచుల హైట్ వదిలేసేసి చూస్తే ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఉంది. సో అదైతే ఏం ప్రాబ్లం కాదు, అది ఎక్స్ట్రా పోయినా ఏం కాదనమాట. మనకు సరిపోకపోతే ఇబ్బంది అవుతుంది. వాడు మార్క్ చేసిన ఆల్రెడీ నేను 3 ఇంచెస్ అని చెప్పినా కానీ ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రానే పెట్టిండు అనమాట. ఇక ఆమె హైట్కి ఒకవేళ హైట్ పెంచమన్నారు అనుకో ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పి నేను ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టమన్నాను అనమాట. తర్వాత హ్యాండ్స్కి కరెక్ట్ ఉందా లేదా చూసుకొని డైరెక్ట్ కట్ చేసేసుకోవడమే. ఇంకా హ్యాండ్స్కి అయితే ఏ ప్రాబ్లం ఉండదు, కానీ ఇంకా ఫ్రంట్కే పెద్ద బాధ అవుతూ ఉంటుంది. హ్యాండ్స్ కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన మిడిల్లో వస్తుందని చెప్పి మనం ఒక్కొక్కసారి సైడ్ కట్ చేసి చేసుకుంటాం అనమాట. అది కంపల్సరీ మిడిల్ ఏ ఫ్లవర్ అయితే వస్తుందో అది పెట్టుకొని సైడ్స్కి ఏమైనా ముక్కలు పడ్డా సరే మనం అటాచ్ చేసేసుకోవాలన్నమాట. సమానంగా చూడకుండా దబ్బున పెట్టి కట్ చేసినా పైన షేప్ అంతా డిఫరెంట్గా అయిపోతుంది అనమాట. స్ట్రైట్ కట్ చేసుకుంటే ఏం కాదు, కట్ చేసుకునేటప్పుడు మాత్రం 10 సార్లు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఈ ఫ్రంట్ అనేది కంపల్సరీ హ్యాండ్స్కి ఉన్న గ్యాప్లనే పెట్టేశారనమాట. సో అది మనకు కంపల్సరీ చెక్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. చూసి ఏదైనా సమానం కట్ చేయాల్సి వచ్చిందంటే బట్ట ఎక్స్ట్రా తీసుకుంటా మామూలుగా అయితే అది సేమ్ టు సేమ్ ఎంత ఉందో లైనింగ్ అంతే కట్ చేసుకున్నా. అయినా కూడా కొంచెం సైడ్కి కొంచెం పోయినట్టే ఉంది. కట్ కుట్టేటప్పుడు కొంచెం కిందికి పెడితే బాగుండదు, కానీ వాళ్ళకు కూడా ఆలోచన ఉండదు. ఒక్కొక్కసారి హైట్ ఎంత అనే ఆలోచన అసలు పెట్టరు. షోల్డర్ నార్మల్ చిన్న షోల్డరే ఉంది అని చెప్పి ఎక్స్ట్రా అయితే పెట్టకుండా డైరెక్ట్ కుట్టేసేసిన అనమాట. కొంచెం కిందికి పెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఈ దానికి ముక్క అటాచ్ చేసినా కూడా అది ఖర్చులకి వెళ్ళిపోతుంది కాబట్టి షోల్డర్ పైన ఏమి మ్యాక్సిమం కనిపించదు. ఏ కనిపించినా కూడా నో ప్రాబ్లం, చిన్నగా సైడ్కి క్రాస్గా కనిపిస్తుంది అనమాట. సో ఒక్కసారి చెక్ చేసి చేసుకొని మనం ఇది ఫ్రంట్ ఫ్రంటే బ్యాక్ బ్యాకే కట్ చేసుకుంటే బెస్ట్ అనమాట. మనం వర్క్ బ్లౌజ్ కట్ చేసుకుంటప్పుడు దేని లైనింగ్ దానికే ఉంటుంది కదా, చూసుకొని ఫ్రంట్ ఫ్రంట్కే బ్యాక్ బ్యాకే కట్ చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే ఒకవేళ ఫ్రంట్కి ఒక్కొక్కసారి మ్యాక్సిమం ముక్కలు పడతాయి. ఫ్రంట్ నెక్ తీసుకున్నప్పుడు మనకు కిందికి కానీ సైడ్కి కానీ లేదంటే నెక్ పైన కానీ ముక్కలు కొంచెం పడతాయి అనమాట. సో దానికోసం మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఫ్రంట్ని ఆ వర్క్ ఉన్న దాన్ని కట్ చేసి ఎక్కడైతే అడ్జస్ట్ అవుతుందో అక్కడ ఇంకో సైడ్ లెఫ్ట్ సైడ్ కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నేను ఈ ఫస్ట్ ఫ్రంట్ కట్ చేసేసుకొని తర్వాత మన సైడ్స్ ఇది ఒక ఏమంటారు ప్రిన్సెస్ కట్ సైడ్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసేసుకున్నా. ఇంకా మిగిలిన క్లాత్లో ఫ్రంట్ కట్ చేసేసుకుంటా అనమాట. సో మనం అప్పుడు ఫ్రంట్ సైడ్ క్లాత్కి ముక్కలు పడవన్నమాట. సో మీకు ఎట్లా అలవాటు ఉంటే అట్లా కట్ చేసేసుకోవచ్చు. మనకు ఒక ఐడియా ఉంటుంది ఎటు సైడ్ ఉంటే వస్తుంది అని చెప్పి. ఇది స్ట్రైట్ పీసే కాబట్టి మనకు చిన్న ఉంటుంది కదా princess cut side front part అంటే సైడ్ ఫ్రంట్ పార్ట్ అది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. కట్ చేసి చేసుకున్న మనం ఏ మూల కట్ చేసుకున్నా వస్తుంది. ఒకవేళ సరిపోకపోతే మనం కింద పార్ట్కి అంటే పైన నెక్ దగ్గర నుంచి కొంచెం వరకు ఉంటే చాలన్నమాట. కింద ఎట్లాగో మనకు కనిపించదు కాబట్టి కొంచెం ముక్కేసుకున్నా ఏం కాదనమాట. సో మనకు ఎట్లయినా సరే తక్కువ జాయింట్స్ ఉండేటట్టు మనం కట్ చేసేసుకోవాలన్నమాట. సో ఇదైతే కటింగ్ అయిపోయింది. తర్వాత మనం స్టిచ్చింగ్ చూద్దాం. సో శారీ అయితే మనకు ఈ పింక్ కలర్ అనమాట. దానికోసం ఆ నెట్ అయితే నేను తీసుకున్నా, ఆ పింక్ కలర్ శారీ నెట్, దాని కింద ప్యాచ్ లాగా నెట్ వేసాను అనమాట. సో అది మీకు చూపిస్తున్నాను అనమాట, చూడండి. తర్వాత స్టిచ్ చేసి చూపిస్తా కదా, మీకు పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది. సో ఈ స్టిచ్చింగ్ విషయానికి వస్తే మనం ఎక్స్ట్రాగా అంటే maggam workకి రివర్స్ తీసుకోవడం అదంతా ఏం లేదు, నేను పైపింగ్ వేస్తాను కాబట్టి. ఇంకా స్పెషల్గా నాకు పైపింగ్కి నార్మల్ బ్లౌజ్ ఎట్లా కుట్టినో అదే అట్లనే కుట్టాల్సి వస్తుంది. కాకపోతే ఏంటంటే ఎక్స్ట్రా వర్క్ ఏంది అంటే ఇదంతా ఫినిషింగ్ అయిపోయినాక మనం నెట్ కుట్టుకోవడమే అనమాట. సో మనం ఇదంతా నార్మల్గా బ్లౌజ్ ఎట్లా కుట్టుకుంటామో అట్లనే, కాకపోతే ఏంటంటే కొంచెం ఇది మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకోవాలి కంపల్సరీ. మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకొని కుట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను కట్ చేసిన కొంచెం ఎక్స్ట్రా అది పూస అనేది పైన తాకుతుంది అనమాట. మళ్ళీ మరీ పైకి పెడితే కూడా అంత బాగుండదు కాబట్టి ఇంకొంచెం పైకి తీసుకున్నా అయిపోవని అనిపించింది తర్వాత. కాకపోతే ఏంటంటే అడ్జస్ట్ చేసేసిన అనమాట కుట్టేటప్పుడు కొద్దిగా. ఇంకా లైనింగ్ నార్మల్గా బ్లౌజ్కి ఎట్లా అటాచ్ చేసేస్తామో అట్నే అటాచ్ చేస్తాం. కాకపోతే ఏంటంటే అది రివర్స్లో ఉంటుంది, నెక్ అనేది రివర్స్లో ఉంటుంది. చూస్తే ఎక్స్ట్రా 1 ఇంచ్ బయటికి కనిపిస్తుంది కదా. సో మనం కుట్టేటప్పుడు కూడా ఒక పూసలు అయితే తాకుతూ ఉంటాయి, చూసుకొని కుట్టేసినాక మిగతా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకుంటాం.
అదనమాట.
ముందే కట్ చేసేసుకున్నా కూడా దారాలు అవన్నీ పోతూ ఉంటాయి, ఎక్కడిదక్కడ లాక్ చేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. సో మనం నెక్ కట్ చేసేటప్పుడు చూసుకొని ఒక 1 ఇంచ్ అంటే మనకు పైపింగ్ ఎంత ఉంటుందో దాని మందం ఎక్స్ట్రా ఖర్చు ఉండేటట్టు చూసుకొని, అంటే పైపింగ్ పడితే మలిచి కుట్టేటట్టు అన్నట్టు. సో అట్లా చూసుకొని మనం అటాచ్ చేసి కట్ చేసేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఖర్చు వదిలేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అంత వదిలేసేసి మనం కట్ చేసేసుకోవాలి. దాన్ని పైపింగ్ వేయాలన్నమాట. సో ఆ పైపింగ్ వేసినాక కూడా మనం రివర్స్ తీసి కుట్టేయనికి ఉండదు, మిషన్ పైన ఎమ్మింగ్ అయితే చేయాలన్నమాట. సో తర్వాత హ్యాండ్స్ కూడా అంతే, ఇవన్నిటికీ మనం ఎక్స్ట్రాగా రివర్స్ తీసేటి ఏం లేవు, అన్నిటికీ పైపింగ్ వేసేదే కాబట్టి రిస్క్ ఏమి ఉండదు అనమాట. అంటే మనకు పైప్ రివర్స్ తీసి మళ్ళీ క్లాత్ అడ్జస్ట్ అయ్యేదాకా కుట్టడం అంతా కొంచెం రిస్కే ఉంటుంది అనమాట బ్లౌజ్ maggam work కుట్టేటప్పుడు. ఇది నార్మల్ బ్లౌజ్ కుట్టేటట్టే ఏదైనా ప్యాటర్న్ బ్లౌజ్ ఎట్లా కుడతామో అట్లానే అనిపిస్తుంది అనమాట. ఇంకా ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకున్నాక తర్వాత ఫ్రంట్ డిప్ తీసేసుకుంటే సరిపోతుంది. రెండు ఒక దగ్గర పెట్టేసి ఫ్రంట్ డిప్ మనకి కుట్టేటప్పుడు కానీ లేదంటే మొత్తం లైనింగ్ అటాచ్ చేసుకున్నాక కూడా ఫ్రంట్ డిప్ తీసుకుంటే సరిపోతుంది. దానికి పైపింగ్ వేస్తే ఇంకా ఏం వర్క్ ఉండదు హ్యాండ్స్ తోటి. తర్వాత ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ అనేది బ్రాడ్ కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకుందాం, హైట్ కూడా కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకుందాం అనమాట. బ్రాడ్ అనేది కొంచెం ఎక్కువనే ఉంది, హైట్ కొంచెం తక్కువనా ప్రాబ్లం లేదనమాట. హైట్ వచ్చేసి నాకు 5.5 అట్లా వచ్చింది. అది కొంచెం అది షోల్డర్ వచ్చేసి 3.5 ఉందనమాట. సో దానికి మనం హైట్ ఎంత తగ్గినా కూడా ప్రాబ్లం లేదనమాట. సో నేను ఫస్ట్ ఫ్రంట్కి ఎంత కావాలో అంత కట్ చేసుకున్నాక లెఫ్ట్ సైడ్ కుట్టేటప్పుడు మాత్రం దాన్ని కట్ చేసిన ఎక్స్ట్రా ఆ పీస్ ఉంటుంది కదా నెక్ దగ్గర పీస్, దాన్ని లెఫ్ట్ సైడ్ పెట్టేసి అది కూడా అంతే షేప్ కట్ చేసేసుకుంటాను అనమాట. సో అట్లా చేసుకుంటే రెండు సమానం వస్తాయి అనమాట. ఒక షేప్ డిఫరెంట్గా ఉన్న ఒకటి రౌండ్ పెట్టాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట.
సో ఇప్పుడు ఫ్రంట్ అటాచ్ చేసేసుకున్నాక లైనింగ్ తర్వాత మనం ఎక్స్ట్రా చిన్న ముక్క పట్టేటట్టు ఉందనమాట షోల్డర్ పైన. సో ఆ ముక్క వేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం చిన్న ప్యాచ్ లాగా ఇట్లా రెడీ చేసేసుకోవాలన్నమాట. యాక్చువల్గా పెట్టినా కానీ అదేందో రికార్డ్ కాలేదు, నేను చూసుకోలే, ఆన్ చేయలే అనుకుంటా. ఏం లేదు, జస్ట్గా నేను ఫ్రిల్స్ అయితే పెట్టేసుకున్నా. సేమ్ కలర్ లైనింగ్ తీసుకొని నేను దానిపైన ఫ్రిల్స్ పెట్టుకున్నాను అనమాట. ఆ ఫ్రిల్స్ కొంచెం అటు ఇటు ఎక్స్ట్రానే పెట్టుకున్నా. ఇప్పుడు మనకు ఆ మధ్యలో ఎంత గ్యాప్ ఉందో ఆ అంత గ్యాప్లో మనం కుట్టేసుకుంటే ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంత అని ఏం తీసుకోలేను, ఒక 10 ఇంచులు అట్లా తీసుకోవచ్చు నేను. తర్వాత నడుము సైజ్ చూసేసి ఆ నడుముకి నేను ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నా కదా, అది ఎంత ఉందో అంత వదిలేసి మిగిలింది ఇది తీసుకోవాలన్నమాట. సో నాకు 3 ఇంచులు తక్కువ ఉందన్నమాట. అంటే ఒక సైడ్కి 3 ఇంచులు 6 ఇంచులు తక్కువ ఉంది. 6 ఇంచుల మందం నేను అటాచ్ చేసేసుకుంటాను అనమాట. సో అటాచ్ చేసుకుంటే మనకు కరెక్ట్ నడుము అనేది కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. నేను ఎక్స్ట్రా పెట్టుకుంది ఎంతనో చూసి అది ఎంత కట్టింగ్ అనేది ఎంత పోయిందో చూసుకొని అది పర్ఫెక్ట్గా మనం కుట్టేసేసుకుంటే సరిపోతుంది అనమాట. దాన్ని అటాచ్ చేసేసుకోవడమే అనమాట. సో ఆ ప్యాచ్ కూడా రికార్డ్ అయ్యి ఉంటే అయిపోయేది, ఏం లేదు. జస్ట్ ఫ్రిల్ ఒక cotton lining same colour lining తీసుకొని, లైనింగ్ లేకపోయినా లేదంటే ఆ కలర్ సిల్క్ క్లాత్ కానీ ఏదైనా క్లాత్ లేకపోతే ఒక పావు మీటర్ తెచ్చుకున్నా కుట్టాలి. ఎందుకంటే నెట్ అనేది ట్రాన్స్పరెంట్ అనమాట. సో వాళ్ళకి ట్రాన్స్పరెన్సీ ఇష్టం అనుకుంటే అట్లా పెట్టచ్చు, ఇష్టం లేదు అనుకుంటే తిక్కు కూడా కనబడాలనుకుంటే కొంచెం కాటన్ సిల్క్ క్లాత్ తీసుకుంటే బాగుంటుంది అనమాట. అది లేకపోయినా కాటన్ లైనింగ్ తీసుకున్నా ఏం కాదు, లేదంటే క్రేప్ ఏదైనా మన దగ్గర ముక్కలు ఉంటాయి కదా, ఆ కలర్ క్లాత్ని తీసుకొని మనం వాడుకుంటే సరిపోతుంది అన్నట్టు. సో చెప్పడం మర్చిపోయినా, అది ఫస్ట్ అయితే పైపింగ్ వేసుకోవాలన్నమాట. సో పైపింగ్ వేసుకున్నాకనే మనం ఆ క్లాత్ని అంతా జస్ట్ ఐడియా కోసమే అనమాట. యాక్చువల్గా అందరికీ టైలరింగ్ వచ్చిన వాళ్ళకైతే ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. బేసిక్స్గా నేర్చుకునే వాళ్ళకి మాత్రం చూస్తే ఒక ఐడియా అనేది వస్తుంది అనమాట, ఓహో ఇట్లా కుడతారా అనేది. కానీ కుట్టడం మాత్రం రాదు ఇది చూస్తే. కాకపోతే ఏంటంటే కొత్తగా కుట్టాలనుకున్నాం, ఇది కాకపోతే దాన్ని కొంచెం మాడిఫై చేసుకొని కుట్టుకుంటారు అట్లా అని చెప్పి అయితే చూపించుడే. మొత్తం పైపింగ్ వేసుకున్నాక పైపింగ్ మాత్రం ఫినిషింగ్ చేయనీకుండా జస్ట్ మనం ఇప్పుడు హెమ్మింగే చేయాలి కంపల్సరీ. అట్లయితేనే నీట్గా కనిపిస్తుంది, ఇక దారం కూడా ఎక్కువ కనిపించకుండా ఉంటుంది అనమాట. సో అటాచ్ చేసినాక ఎంత బాగా కనిపిస్తుంది.
సో ఇవన్నీ అటాచ్ చేయడం అంతా లెందీ అయిపోతుంది కాబట్టి నేను వీడియో అయితే ఏం తీయలేదనమాట. అంటే ఇది జస్ట్ ఐడియా కోసమే ఈ బ్లౌజ్ డిజైన్ అనమాట. సో నచ్చిందని అనుకుంటున్నా, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.